ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున భారీ యూటర్న్ మీ జీవితంలోనే ఈ ఒకటి మారబోతుంది. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితం కలగబోతుందో వీడియోలో తెలుసుకుందాం. మీ తోటి మనుషుల కంటే గొప్పగా ఉండటంలోనే ఎటువంటి గొప్పతనంలో మీ గత స్వరూపం కంటే, అంటే నిన్నటి మీ కంటే నేటి మీరు గొప్పగా ఉండటంలోనే నిజమైన గొప్పతనం దాగి ఉంది. ఈ మాట ఈరోజు ఈ రాశి జాతకులకు కేవలం ఒక సువిచారం మాత్రమే కాదు, జీవిత సత్యం. ప్రస్తుతం మీరు మీకు అన్నీ కూడా మంచి జరగాలని భగవంతుడిని కోరుకోండి. ఇక్కడ మీ పోటీ బయట ప్రపంచంతో కాదు, మీ సొంత గతాన్ని దాటడంలోనే ఉంది. ఈరోజు మీరు అత్యంత సున్నితమైన కాలఖండం ఈ రాశి జాతకులకు ఉంది అని కూడా చెప్పక తప్పదు. ఉన్న సమయాన్ని శాస్త్రీయంగా సూక్ష్మంగా ఈ వీడియోలో విశ్లేషించబోతున్నాము. జ్యోతిష్య శాస్త్రంలోని ఒక అచంచలమైన నియమం ఉంది. ఈ రోజున మొత్తంగా మీకు పునాది కాబోతుంది. ఈరోజు ఈ యొక్క పరిస్థితి గ్రహ విన్యాసాన్ని మీరు అర్థం చేసుకుంటే మొత్తంగా ఈరోజు మొత్తం వ్యూహాత్మకంగా ప్రణాళికలు ఈ మీరు సిద్ధం చేసుకోవచ్చు. ఒకవైపు మీ జాతకంలోని ధన విషయంలో ఒక అరుదైన యోగం ఏర్పడుతుంది. ఇది గత కొన్నేళ్లుగా మీరు పడుతున్న ఆర్థిక పోరాటాన్ని అంతం చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఇది మీ పనిలోనే మీ వృత్తిలో మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆ భారీ ఎదుగుదలను తీసుకురాగలదు. కానీ ప్రతి వెలుగు వెనక ఒక నీడ ఉంటుంది. ఇదే సమయంలోనే అంగారకుడు మీకు అన్ని విధాలుగా కూడా ఒక దృష్టి సంబంధమైన ఏర్పడుతుంది. దీన్ని కనుక నిర్లక్ష్యం చేస్తే అది మిమ్మల్ని న్యాయపరమైన చిక్కుల్లోకి లేదా ఆరోగ్య సంక్షోభంలోకి నెట్టవచ్చు. ఈ రోజు నుంచి రాబోయే కొన్ని రోజుల్లో, కొన్ని నిమిషాల్లోనూ అత్యంత శక్తివంతమైన సమయాన్ని నాలుగు ప్రధాన స్తంభాల ద్వారా అర్థం చేసుకోవాలి. మా ఉద్దేశ్యం మిమ్మల్ని భయపెట్టడం కాదండి, మీకు వ్యక్తిత్వంలో దాస్తున్న అదృశ్య ప్రమాదాల పట్ల మిమ్మల్ని అప్రమత్తం చేయడమే. ఈ విశ్లేషణ చివరికి మీ దగ్గర కేవలం భవిష్యవాణి మాత్రమే కాదు, ఈ సమయాన్ని ఉపయోగించుకొని మీ ఆస్తిని ఎలా పెంచుకోవాలి, మీ భద్రతను ఎలా చూసుకోవాలి అని ఒక స్పష్టమైన కా ఒక కార్యాచరణ ప్రణాళిక ఉంటుంది. కాబట్టి మీ మనసును ఏకాగ్రత చేయండి, శ్రద్ధగా వినండి. ఆకాశ మండలంలోని గ్రహాల సభ మీకోసం ఏ తీర్పును వినిపిస్తుందో ఈరోజు చూద్దాము. అందరికంటే ముందుగా అత్యంత శక్తివంతమైన వార్త ఏమిటి అంటే, మీ పదకొండవ భావం అంటే మీకు ప్రస్తుతం మీకు అన్ని యోగాలు ఏర్పడాలి అంటే మీకు సూర్యగ్రహం మీకు అనుకూలంగా ఉండాలి. అంటే జ్యోతిష శాస్త్రంలోనే మీకు కోరికలు తీరేది ఎప్పుడైతే నాలుగింతటి శక్తివంతమైన గ్రహాలు ఇక్కడ ఉంటాయో దాని అర్థం స్పష్టం. విపరీతమైన లాభాలు, మీ సామాజిక పరిమితి, మీ ఆదాయం మరియు మీ అన్నయ్యలు లేదా అక్కయ్యలతో సంబంధాలు అన్నీ ఈ సమయంలో అత్యున్నత శక్తితో ఉన్నాయి. రెండవ ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఈ రోజున మీకు ఆ శనిదేవుడు మీకు అన్ని తన భావంలో ఈ మీకు అన్ని విధాలుగా కూడా ఇక్కడ మార్గంలో ఉన్నాడు. కాబట్టి ఏదైనా భావంలో కూర్చున్నప్పుడు మీకు పూర్తి ధ్యాస ఇప్పుడు డబ్బు కూడా పెట్టడం పైనే ఉందని ఇప్పుడు మీకు స్పష్టంగా అయిన సంకేతం. మీకు శని మీకు స్థిరత్వాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు మిత్రులారా. కథలో మలుపు ఇక్కడే వస్తుంది. ఈ రోజున ఈ తిథి ఒక చాలా అస్థిరమైన యోగం ఏర్పడి ఉంది. పదకొండవ భావంలో కూర్చున్న మీకు అన్ని నాలుగవ దృష్టి మీకు మేరుగా మీకు శని పైన వేస్తున్నాడు. ఈ మీకు అగ్ని మీకు డబ్బు అయితే వస్తుంది, కానీ దాంతోపాటుగా ప్రమాదాలు కూడా వస్తాయి. మీరు వింటుంది అక్షరాల వాస్తవమే. ఈరోజు ఈ తేదీ నాడు ఇటువంటి దశ గ్రహ గోచార స్థితి మీకు కానవస్తుంది. అలాగే కుటుంబ కలహాల ఆస్కారం కూడా ఈరోజు పెరగవచ్చు. ఈ కాలానికి ఇదే అతిపెద్ద రెడ్ అలర్ట్. నాలుగవ ముఖ్యమైన అంశం ఏమిటి అంటే మీకు అంటే మీ అన్ని భావాలు కూడా మీకు అన్ని విధాలుగా కూడా మీకు అంటే మీరు సామాజిక కట్టుబాట్లను తెంచేసుకోవాలంటూ కోరుకుంటుంటారు. మీలో ఒక తిరుగుబాటుదారుడు నిద్రలేస్తాడు. మీకు అంటే మీరు బంధాల పట్ల కొంచెం వైరాగ్యం లేదా విరక్తి అనుభవిస్తారు. కాబట్టి మేము చెప్పే అన్ని పాయింట్లను కలిపి ఒక తీరుగా మారుస్తే గనక ఈ రోజున ఈ యొక్క తిథి మీకు ఉన్న మూల మంత్రం భార్య ఆశయాలు పవర్స్ వస్తాయి. రోడ్డుపై ప్రమాదం ఉండొచ్చు. ఇప్పుడు మీ గురించి అంటే మీ వ్యక్తిత్వం, మీ స్వభావం మరియు మీ మానసిక స్థితి గురించి మాట్లాడుకుందాము. మీకు అంటే మీకు అన్ని విధాలుగా కూడా అది మీకు భ్రమతో ఉంటుంది. ఈ సమయంలో మీరు ఒక వింతైన కోరిక పుడుతుంది. సంఖ్యలు తెంచుకోవాలని సమాజం, కుటుంబం లేదా ప్రపంచం మీ పైన విధించిన ఆంక్షలని బద్దలు కొట్టాలని మీకు అనిపిస్తుంది. మీ స్వభావం కొంచెం ఈరోజు రహస్యంగా మారుతుంది. మీకు ఒక దాగి ఉన్న వ్యక్తిత్వాన్ని కూడా ఇస్తాడు. మీ మెదడులో ఏం జరుగుతుంది, మీ తదుపరి అడుగు ఏమిటి అనేది మీకు అత్యంత సన్నిహిత కుటుంబ సభ్యులు కూడా ఊహించలేరు. ఇది మీ ముఖంపై భావాలను కనిపించనీయకూడని సమయం. అంతేకాకుండా అంటే పదకొండో భావంలో మీకైతే అగ్నితత్వ గ్రహాలు ఉండనందువలన ఈ రోజున మీకు ఆత్మవిశ్వాసం ఆకాశాన్ని తాకుతుంది. మీరు ఏ సవాలునైనా సరే ఓడించగలరని మీకు అనిపిస్తుంది. మీ అవచేతన మనసులోని భయం, సబ్ కాన్షియస్ ఫియర్ ఇప్పుడు మాయమవుతుందని మీకు గ్రహాలు చెప్తున్నాయి. మీరు మానసిక స్థిరత్వం వైపు అడుగులు వేస్తున్నారు. ఇప్పుడు ఆరోగ్యం పైన దృష్టి పెడదాము. ఇక్కడ డేటా మనకి రెండు ప్రత్యేక హెచ్చరికలను ఈరోజు ఇస్తుంది. మొదటి హెచ్చరిక పుట్టకు సంబంధించింది. మీకు గురువు కూడా మీకు శుభగ్రహమే అయినప్పటికీ కూడా ఈ రాశిలో మీకు సున్నితమైన జీర్ణ వ్యవస్థను సూచించటం వలన మీకు ఫుడ్ పాయిజనింగ్ లేదా పొట్ట ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఉందంటూ గ్రహాలు ఈరోజు మీకు హెచ్చరిస్తున్నాయి. ఖచ్చితమైన సలహా ఏమిటి అంటే ఈ రోజున రోడ్డు పక్కన బండ్ల మీద ఆహారం లేదా బాగా నూనె ఉన్న ఆహారం పూర్తిగా మానేయండి. రెండవ హెచ్చరిక అత్యంత తీవ్రమైనది, వాహన భద్రత. ఈ రోజున మీరు ఈ రోజు నుంచి మొదలుపెట్టి కొన్నాళ్ళ వరకు జాగ్రత్తగా ఉండండి. మీకు మీకు జ్యోతిష్యం స్పష్టంగా చెప్తుంది, మద్యం సేవించి వాహనం నడపవద్దు, దీనిని తేలికగా తీసుకోవద్దు. ఈ కలయిక తరచుగా గాయాలు, వాహన నష్టం లేదా పోలీసు చలాన్లకు కారణమవుతుంది. మీ రోగ నిరోధక శక్తి బాగుంది, ఆరోగ్యం మొత్తానికి బాగానే ఉంటుంది. కానీ బాహ్య గాయాలు, ఎక్స్టర్నల్ ఇంజరీస్ అయ్యే అవకాశం బలంగా ఉంది. అందుకే మీరు ఎప్పుడు బండి తీసుకొని బయటికి వచ్చినా స్పీడ్ మీటర్ మీద కన్ను ఉంచండి. అలాగే మెదడును చల్లగా ఉంచుకోండి. ఇప్పుడు అందరూ ఎదురు చూసే ఆ ప్రశ్నకు వద్దాము, డబ్బు పరిస్థితి ఎలా ఉంటుంది? మీకు ఆర్థిక దృష్టికోణంలోనే ఈ రోజున స్వర్ణయుగమే, అలాగే పరీక్ష సమయమే. రెండు కూడా మేము చెప్తున్నట్టుగా పదకొండవ భావంలో నాలుగు గ్రహాల సమూహం ఉంది జ్యోతిష్యంలోనే. అంటే సూర్యుడు ప్రభుత్వం లేదా అధికారుల నుంచి లాభాలను ఇస్తాడు. మీకు ప్రాపర్టీ, రియల్ ఎస్టేట్, టెక్నికల్ రంగాల్లో నుంచి డబ్బు తీస్తాడు. మీకు వ్యాపార ఒప్పందాలలోనే కమిషన్ల నుంచి కూడా డబ్బు వస్తుంది. మీకు లగ్జరీ వస్తువుల నుంచి, ఫ్యాషన్ మరియు కళల నుంచి డబ్బు వస్తుంది. కాబట్టి మీరు ఉద్యోగంలో ఉన్న లేదా వ్యాపారంలో ఉన్న ధన ప్రవాహం బలంగా ఉండబోతుంది. గత సంవత్సరంలోనే మీరు పడ్డ కష్టానికి ఫలితం ఈ రోజునైతే మీకు దక్కబోతున్నట్టు గ్రహాలు చెప్తున్నాయి. ఒక మహాలక్ష్మి యోగం ఏర్పడుతుంది. ఇది మిమ్మల్ని ఆర్థిక భారాల నుంచి విముక్తి చేస్తుంది. కానీ ఆగండి, మీ రెండవ భావంలో శని ఉన్నారు. వారిపైన మీకు దీని అర్థం ఏమిటి అంటే డబ్బు వస్తుంది, మీరు దానిని గాలిలోనే ఎగరేస్తారు. ఇది ప్రత్యేకంగా చెప్తున్న మాట.
ఈ రోజున మీరు ఏమిటి అంటే మీ చేతి ఖర్చు పైన నియంత్రణ ఉండదు. మీరు ఆలోచించకుండా షాపింగ్ చేస్తారు. బహుశా మీరు బండిపై ఖర్చు చేయొచ్చు, లేదా స్నేహితులతో పార్టీలు, లేదా ఇంటికి ఏదైనా ఎలక్ట్రానిక్ వస్తువులు కొనవచ్చు. డబ్బు ఎలాగో వస్తుంది కదా అని ఖర్చు చేయాలని అనిపిస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, మీకు శని పొదుపును కోరుకుంటాడు. డబ్బు ఆపకపోతే మీరు చాలా బాధపడవలసి వస్తుంది. మరొక శుభవార్త కూడా ఉందండి. మీకు మీ గురువు అయితే మీకు ఈరోజు గజకేసరి యోగం అయితే సక్రియం చేస్తుంది. ఏదైనా పెద్ద ఆర్థిక ఒప్పందం బహుశా ఆగిపోయిన ఈ సమయంలో క్లియర్ అవుతుంది. ఆగిపోయిన పనులన్నీ షేర్ మార్కెట్లో ధనం పెట్టుబడి పెట్టే వారికి అత్యంత కీలకమైన సమయం. డబ్బు విపరీతంగా వస్తుంది. మీరు కేవలం మీ ఖర్చు చేసే అలవాటును నియంత్రణం చేసుకోండి. ఇప్పుడు మీ కర్మక్షేత్రం గురించి, అన్ని కెరియర్ గురించి మాట్లాడుకుందాము. ఇక్కడ పదవి ప్రతిష్టలు పెరుగుదల గురించి ఉంది. సూర్యదేవుడు పదకొండవ భావంలో ఉన్నారు. అలాగే ఈ రోజున మీరు ఏమిటి అంటే గనక మీ పన్నెండవ భావంలోకి రాబోతున్నాడు. మీకు ఈ సమయంలో మీకు పదవి, పవర్ లభిస్తాయని గ్రహాలు చెప్తున్నాయి. ఆఫీస్లో మీకు సీనియర్లు, మీ బాస్ మీ మాట వింటారు. మీకు ప్రమోషన్స్ మాట్లాడాలని అనుకుంటే గనక ఈ రోజు కంటే ముందు సమయం చాలా శుభప్రదం. మీలో ఒక నాయకత్వ లక్షణం కనిపిస్తుంది. అది అందరినీ ప్రభావితం చేస్తుంది. వ్యాపారస్తులకి, ముఖ్యంగా ప్రాపర్టీ నిర్మాణం లేదా భూమికి సంబంధించిన వారికి ఇది జాక్పాట్ సమయం. ఎందుకు అంటే మీకు అన్ని ప్ర ప్రస్తుతం మీకు ఇది అత్యంత పెద్ద విషయంగానే చెప్పక తప్పదు. అంటే ఈ రోజున ఈ రాశి జాతకులకు ఇక్కడ ఏమిటి అంటే ఉచ్చస్థితిని మీకు ఉంటుంది. అంటే ఒక మీ కెరియర్లోనే ఒక కమాండర్గా మారుస్తాడు. దీని అర్థం ఏమిటంటే మీరు మీ పోటీదారులను ఈరోజు చిత్తు చేస్తారు. మీ అమ్మకాలు ఆకాశాన్ని తాకుతాయి. కొత్త ఉత్పత్తులు లాంచ్ చేయడానికి ఇది అద్భుత సమయం. ఒక చాలా ఆసక్తికరమైన ధోరణి కనిపిస్తుంది ఈరోజు మీకు. ఏంటంటే కనుక సూర్యుడు మరియు మీకు ఈ నాలుగు గ్రహాలు పన్నెండో భావంలోకి మీకు షిఫ్ట్ అవుతాయి. విదేశాలు మరియు దిగుమతి ఎగుమతికి సంబంధించిన దీని అర్థం మీరు ఈ రోజున స్థానిక లాభాలపైన ఈరోజు దృష్టి పెడతారు. మీ కెరియర్లో గ్లోబల్ ప్రపంచ స్థాయి అవుతుంది. మీరు విదేశాలకు వెళ్ళడానికి ఫైల్ పెట్టాలనుకున్న లేదా ఏదైనా మల్టీనేషనల్ కంపెనీలో దరఖాస్తు చేయాలనుకున్న ఈ గోచారం మీకు వంద శాతం సహకరిస్తుంది. ఇప్పుడు బంధాల విషయానికి వద్దాము. ప్రేమ, వివాహం, కుటుంబం. నిజం చెప్పాలి అంటే ఇది అత్యంత ఎక్కువ మరమ్మత్తు మరియు జాగ్రత్త అవసరమైన స్థలం. మీ ఏడవ భావంలో మీకు అంటే ఒక తలలేని మీకు ఒక విడదీయడాన్ని లేదా దూరాన్ని తెంచేస్తుంది. ఒక మధ్యలో మీరు మీ యొక్క పనిలో ఎంత బిజీగా ఉంటారంటే మీరు వారిని నిర్లక్ష్యం చేస్తున్నారని మీ జీవిత భాగస్వామికి లేదా పార్ట్నర్కి అనిపిస్తుంది. బంధాలలోని సంభాషణలో పనులు రావచ్చు. వినండి, మీకు అంటే మీకు మరియు ఈ యక్షం అంటే కొన్నిసార్లు నమ్మక ద్రోహం లేదా గుప్త సంబంధాల వైపు నడిపిస్తుంది. మీ మీకు ఏంటంటే కనుక ఈ సమయంలో గ్రహాలు మీ పార్ట్నర్ను మోసం చేస్తున్న లేదా ఏదైనా తప్పు సంబంధం పెట్టుకున్న మిమ్మల్ని వెంటనే పట్టుకుంటారు. మీ పరువు మట్టిలో కలిసిపోతుంది. అందుకే నమ్మకం మాత్రమే కీలకం. కుటుంబ విషయంలో ఈరోజు ఈ తేదీ ఒక నిర్ణయాత్మకమైన మలుపు అవుతుంది. మీకు అన్ని ఇంట్లో సుఖం మరియు శాంతి పెరుగుతుంది. ఎప్పటి నుంచో నలుగుతున్న ఏదైనా పాత పితృ ఆస్తి వివాదం ఇప్పుడు పరిష్కారం అయ్యే దిశగా ఉంటుంది. మీరు కుటుంబానికి కేంద్ర బిందువు అవుతారు. కానీ అవును, తమ్ముళ్ళు లేదా చెల్లెలతో చిన్నపాటి గొడవలు రావచ్చు. వారు మీతో అబద్ధం చెప్పొచ్చు లేదా ఎదురు సమాధానం ఇవ్వచ్చు. సలహా ఏమిటి అంటే వారిని ఇగ్నోర్ చేయండి, వాదించకండి. సింగిల్గా ఉన్న ఈ రాశి జాతకులకు ఈ సమయం బాగుంటుంది. మీకు గోచారం ఏదైనా సరే విదేశీ సంబంధం లేదా దూర ప్రాంతాల వ్యక్తితో పరిచయం కలిగించవచ్చు. ఇప్పుడు మేము గృహిణీల గురించి ప్రత్యేక విషయం మాట్లాడాలనుకుంటున్నాము. తరచుగా రాశి ఫలాల్లో వ్యాపారం, ఉద్యోగం గురించి మాట్లాడతారు. కానీ ఇంటిని నడపటమే అతిపెద్ద మేనేజ్మెంట్ అండి. ఈ రాశి స్త్రీలకు ఈ రోజున ఈ యొక్క తిథి సమయం అత్యంత బిజీగా ఉంటారు. మిశ్రమ భావోద్వేగాలతో ఉంటుంది మీకు. మొదటి విషయం, ఈ రెండవ భావంలో మీకు పదకొండవ భావంలోనే నాలుగు గ్రహాల గుంపు ఉంటుంది. దీని ప్రభావం నేరుగా మీ ఇంటి బడ్జెట్ పైన పడుతుంది. భర్త ఆదాయం పెరగడం వల్ల మీ చేతిలో ఎక్కువ డబ్బు ఆడుతుంది. ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. కానీ మీకు ఇంటి కోసం ఏదైనా పెద్ద వస్తువు కొనాలని, ఫర్నిచర్, ఎలక్ట్రానిక్స్ లేదా వంటగది రెనోవేషన్ చేయాలంటూ మీ మనసు లాగుతుంది. సలహా ఏమిటి అంటే కనుక ఈరోజు ఆగండి, ఆ తర్వాత ఖర్చు చేయండి. లేకపోతే బడ్జెట్ తారుమారు కావచ్చు. రెండవ పాయింట్ జాగ్రత్తగా వినండి. ఈ రోజున ఈ తిథి నాడు మీకు రెండవ భావాన్ని చూస్తున్నాడు. అంటే వంటగదిలో పనిచేసేటప్పుడు ప్రత్యేక జాగ్రత్తలు అవసరం. గ్రహాల సమాచారం ప్రకారం గాయాలు కాలడం లేదా కోసుకోవడం వంటి యోగం అయితే ఉంటుంది. తొందరపాటులోనే అలవాటు చేయొద్దు. గ్యాస్ పరికరాలు, జా కరెంటు పరికరాలు జాగ్రత్తగా వాడండి. మూడవ పాయింట్లకు బంధాలకు సంబంధించింది. మీ ఏడవ భావంలో బహుశా ఈ రోజున మీ భర్త తన పనిలోనే బిజీగా ఉండొచ్చు, లేదా ఇంటికి వచ్చాక ఏదో ఆలోచనతో మునిగిపోయి ఉండొచ్చు, లేదా ఇంటికి వచ్చాక ఏదో ఆలోచనలో మునిగిపోయి ఉండొచ్చు. వారు మిమ్మల్ని పట్టించుకోవటం లేదని లేదా మీ మాట వినడం లేదని మీకు అనిపించవచ్చు. కానీ ఇది కేతువు ప్రభావం. వారు మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం లేదు, వారు మానసిక ఒత్తిడిలో ఉన్నారు లేదా విరక్తిగా ఉన్నారు. ఈ సమయంలో మీరు వారితో పోట్లాడకూడదు, వారికి కొంచెం స్పేస్ ఇవ్వాలి. ఈరోజు తర్వాత మీకు మీకు పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయి. మీరిద్దరికి ఎక్కడికైనా బయటికి వెళ్ళొచ్చు. ఒక చాలా మంచి వార్త ఏమిటి అంటే మీకు ఆ గురుగ్రహం కూడా అనుకూలంగా ఉంటుంది. మీకు తల్లి అయితే పిల్లల నుంచి చాలా సంతోషకరం కలుగుతుంది. వాళ్ళ చదువు, వారి ఫలితాలు లేదా వారి ప్రవర్తన మీకు ప్రశాంతత ఇస్తుంది. పిల్లల కారణంగా ఇంటి వాతావరణం సానుకూలంగా ఉంటుంది. కాబట్టి మీరు ఇంటి లక్ష్మి అని గుర్తుపెట్టుకోండి. ఏ సమస్య వచ్చినా సరే పరిష్కారం ఉంటుంది భావించండి. పరిష్కారం దిశగా అడుగులు వేయండి. ఇంటి లక్ష్మి ఏదైనా చేస్తుంది. అలాగే ఈ రోజున డబ్బు వస్తుంది. కేవలం కోపం మీద, వంటగదిలో భద్రత మీద దృష్టి పెట్టండి. మిగిలిన సమయం శుభప్రదంగా ఉంటుంది. విద్యార్థులకి ఈరోజు బలం కంటే తక్కువేం కాదు. మీ ఐదవ భావంలో మీకు ఆ గురువు ఉన్నారు. అక్కడి నుంచి మీకు ఒక పరివర్తన యోగం ఏర్పరుస్తున్నారు. ఇది ఒక మేధోపరమైన power house combination. Research, P H D, data science లేదా జ్యోతిష్యంలో ఉన్న విద్యార్థులకి ఇది అసాధారణమైన సమయం. మీ మెదడు దూరదృష్టితో ఉంటుంది. ఈరోజు మీరు చదివితే దాని ప్రయోజనం మీకు ఏళ్ల తరబడి ఉంటుంది. సబ్జెక్టు ఎంచుకోవడం గురించి ఉన్న సందిగ్ధత ఇప్పుడు తొలగిపోతుంది. కేవలం ఒకే విషయం గుర్తుపెట్టుకోవాలి, అతి ఆత్మవిశ్వాసం, ఓవర్ కాన్ఫిడెన్స్ మీకు ఉన్నాడు కాబట్టి ఈ విధంగా అంతా కూడా వచ్చు అనిపించవచ్చు. ఈ వైఖరికి దూరంగా జరగండి. మనం ప్రతి అంశాన్ని వివరంగా చూసాము. ఇప్పుడు మేము మీకు ఒక సారాంశం ఇస్తున్నాము. ఈ రోజున మొత్తం సమయాన్ని మీరు మూడు భాగాలుగా వివరించవచ్చు. దీన్ని నోట్ చేసుకోండి. మొదటి దశ ఏమిటి అంటే గనక మీకు ఖరీదైన దశ. డబ్బు చాలా వస్తూ ఉంది కానీ ఖర్చు నియంత్రణలో ఉంటుంది. అందుకే ఫోకస్ కేవలం పొదుపు పైన పెట్టండి. రెండవ దశ ఏమిటి అంటే కనుక మీకు ఈ రోజున జాగ్రత్త దశ. ఇక్కడ మీకు గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. ఫోకస్ మొదట భద్రత, సేఫ్టీ ఫస్ట్ పై ఉండాలి. అలాగే బండి మెల్లగా నడపాలి, కోపాన్ని అదుపులో ఉంచుకోండి. అలాగే గజకేసరి యోగం యాక్టివ్ అవ్వడం వలన పెద్ద మొత్తంలో డబ్బు కూడా వస్తుంది. చివరాఖరి మూడవ దశ ఏమిటంటే కదా మీకు మంచి మార్పు దశ. ఇక్కడ మీకు సూర్య భగవానుడు అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. ఫోకస్ ప్రాపర్టీస్ కొనడం, విదేశీ ప్రయాణం, కెరియర్లో ఉన్నత పదవి పైన. ఇక ఈ రోజంతా కూడా మూడు దశలుగా చిత్ర విచిత్రాలుగా ఉండబోతుంది. ఈరోజు ఈ సమయం ఆర్థిక సంపన్నతని అలాగే ధనవంతులను చేస్తుంది. కానీ మీరు శక్తిని అనుభవిస్తారు. కేవలం షరతు ఒకటే, మీ వేగం, మీ మాట పైన నియంత్రణ ఉంచుకోండి. గ్రహాల దశలోనే మీకు మిశ్రమంగా ఉంటుంది.
కొన్ని పరిహారాలు చేసుకోండి. మేము మీకు మూడు అత్యంత శక్తివంతమైన ఖచ్చితమైన పరిహారాలు చెప్తున్నాము. మొదటి పరిహారం భద్రత కోసం. ఎందుకంటే ఈ యొక్క తేదీ నాడు మీకు ప్రమాదాల యొక్క యోగం ఉంది కాబట్టి ఈ రోజున నియమంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. హనుమంతుడు కుజుని యొక్క ప్రతికూల ప్రభావాన్ని వెంటనే తప్పించేస్తాడు, కత్తిరించేస్తాడు. మీకు రక్షా కవచం అవుతుంది. మీకు రెండవ పరిహారం మానసిక శాంతి మరియు ధనం కోసం ప్రతిరోజు ఉదయం శివుడికి జలాభిషేకం చేయండి. మీకు నీరు పోయడం వలన మీ కోపం చల్లబడుతుంది. మీరు రాహువు యొక్క ప్రతికూల ప్రభావాన్ని తగ్గించుకుంటారు. మూడవ పరిహారం ఏ మాత్రం కాని కానీ అత్యంత ముఖ్యమైనది. ఈ రోజున ఈ తేదీ నాడు మద్య మాంసాహారానికి కూడా దూరంగా ఉండండి. మీకు మత్తు మిమ్మల్ని తప్పుడు స్నేహాల వైపు మరలిస్తుంది, ఉన్న పరువును మట్టిలో కల్పిస్తుంది. అందుకే సాత్వికంగా ఉండండి. ఒక బోనస్ టిప్, ఈరోజు మీకు ఏదైనా ప్రాపర్టీ డీల్స్ చేయబోతుంటే కనుక ఈరోజు తర్వాత మీకు ఫైనల్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ రాశి వారి పూర్తి జాతక చక్రం ఈ రోజున ఈ విధంగా ఉండబోతుంది. హఠాత్తుగా మీకు సాయంత్రం ఐదున్నర లోపు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీరైతే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ విషయాలను మీరు జాగ్రత్తగా గమనించి ఒక విషయం నేర్చుకుంటారు. మీ ఆరోగ్యమే మీ బాధ్యత అని. ఈ అవగాహనే మీ జీవితాన్ని పొడిగిస్తుంది. ఆరోగ్యం ప్రధానమైన ధన్వంతరి రూపంలో వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని కాపాడుతాడు. శత్రువుల అడ్డంకులు కాలం మీకు న్యాయం చేస్తుంది. ఈ రాశి వారి మీ జీవితంలో మీకు తెలియకుండానే కొందరు ఎదుగుదలను అడ్డుకున్నారు. మీ గురించి చెడుగా మాట్లాడారు, మీ వెనుక కుట్రలు చేశారు. కానీ మీరు వాటిని ప్రతిస్పందించలేదు. ఇప్పుడు కాలమే మీకు న్యాయం చేస్తుంది. మీరు ఏం చేయాల్సిన అవసరం ఉండదు. మీపై చెడు కోరిన వారు తమ కర్మ ఫలితాన్ని అనుభవిస్తారు. మీకు మీకు అన్యాయం చేసిన వారు శిక్ష అనుభవిస్తారు. మీరు నిశ్శబ్దంగా ముందుకు సాగిపోతారు. ఈ సమయంలో మీకు ఒక స్పష్టత వస్తుంది. ఎవరి కోసం మీ శక్తిని వృధా చేయాలో, ఎవరి నుంచి దూరంగా ఉండాలో అర్థమవుతుంది. ఇది మీ జీవితానికి రక్షగా మారుతుంది. ఇతరుల గురించి ఆలోచించడం మానేసే దశ ఇది. ఎందుకంటే మీ ఎదుగుదల వారికి సమాధానం అవుతుంది. అత్యద్భుత మార్గంలో అడుగు మీకు వెలుగు వెలిగే సమయం ఇది. ఈ రాశి వారు ఇప్పుడు మీరు అత్యంత ఆత్మిక వైపు ఆకర్షిత అవుతారు. ఇది భక్తి మాత్రమే కాదు, ఇది లోపలికి చేసే ప్రయాణం. మీరు ప్రార్థించే విధానం వారితే మారుతుంది. కోరుకున్న మాటల కంటే అర్థం చేసుకునే ప్రయత్నం ఎక్కువగా అవుతుంది. మౌనంగా కూర్చున్నా కూడా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు ఒక మంత్రం లేదా ఒక పవిత్ర క్షేత్రం వైపు ఆకర్షితులు అవ్వవచ్చు. ఈ రోజున పూజలు లేదా వెంకటేశ్వర స్వామి దర్శనం మీకు ఎంతో మేలు చేస్తుంది. ఈ ఆధ్యాత్మిక అడుగు మీ జీవితంలో మిగిలిన అన్ని రంగాల్లో ప్రభావం చూపిస్తుంది. భయం తగ్గుతుంది, ఆశ పెరుగుతుంది. మీరు మీ మీద నమ్మకం పెట్టుకోవడం నేర్చుకుంటారు. ఇది మీ జీవితంలోని లోపల వెలుగు వెలిగే సమయం.
మీ నిజంగా అయ్యే సమయం. మరియు ఈ రాశి వారు ఇప్పుడు మీ చుట్టూ ఒక కనిపించే రక్షా వలయం ఏర్పడుతుంది. మీరు మీరు ప్రమాదం నుంచి, తప్పు నిర్ణయాల నుంచి అనుకోకుండా తప్పించుకుంటారు. కొన్ని సందర్భాలలో మీరు వెళ్ళాల్సిన చోటుకి వెళ్ళకుండా ఆగిపోతారు. ఆగిపోయిన తర్వాత అర్థమవుతుంది, అక్కడికి వెళ్ళి ఉంటే సమస్య వచ్చేదని. ఇది అదృష్టం కాదు, ఇది శనిదేవుడు మరియు వెంకటేశ్వర స్వామి అనుగ్రహం. మీ జీవితంలో మీరు చేసిన మంచికి, మీరు భరించిన మౌన బాధలకి ఇది ఫలితం. విశ్వశక్తి మీ మీద చేయి వేసి నడిపిస్తున్న కాలం ఇది. ఈ సమయంలోనే మీరు గమనిస్తారు, గతంలో చిన్న విషయాలపైన భయపడిన మీరు ప్రశాంతంగా నిర్ణయం తీసుకుంటారు. కారణం లోపల ఒక విషయం ఏర్పడుతుంది, ఏం జరిగినా నాకు ఏదో ఒక దారి తెరుచుకుంటుందని నమ్మకం బలపడుతుంది. ఈ అనుగ్రహం మీరు ధైర్యాన్ని ఇస్తుంది. ఆ ధైర్యమే మీకు ముందుకు నడవడానికి శక్తి అవుతుంది. జీవితంలో కొత్త దిశ, మీరు ఊహించని మార్గం. ఈ రాశి వారు ఇప్పటి వరకు అనుకున్న దారి మీకు సరిపోయిందని ఇప్పుడు అర్థమవుతుంది. ఇది నిరాశ కాదు, ఇది స్పష్టత. ఇది మీరు ఊహించని ఒక కొత్త దారి మీ ముందుకు తెరుచుకుంటుంది. ఈ దారి మొదట భయంగా అనిపిస్తుంది, ఎందుకంటే మీకు అలవాటు లేని మార్గం. కానీ మీ మనసులో ఒక మాట వినిపిస్తుంది, ఇది నీ దారి అని. కొంతమందికి ఇది కెరియర్ మార్పు కావచ్చు, వారి కొందరికి జీవన విధానంలో మార్పు కావచ్చు, మరికొందరికి సంబంధాల విషయంలో కొత్త ఆలోచనలు రావచ్చు. ఏ రూపంలో వచ్చిన ఈ మార్పు మీకు శాశ్వత శాంతిని ఇస్తుంది. ఈ దశలో మీరు ఒక విషయం నేర్చుకుంటారు, జీవితం అనేది మన ప్లాన్ చేసినట్టు కాకుండా మనకు అవసరమైనట్టుగా మలుచుకుంటుంది అని. ఈ అర్థమే మీకు భారాన్ని తగ్గిస్తుంది. కుటుంబం, సమాజంలో గౌరవం, మీ మాటతో విలువ వచ్చే కాలం. ఈ రాశి వారు మీరు చాలాసార్లు మీ కుటుంబంలో, సమాజంలో మీ మాటకు విలువ లేదని అనుభవించారు. మీ ఆలోచనలు ముందుగా ఉండడంతో వాటిని అర్థం చేసుకునే వాళ్ళు తక్కువగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ పరిస్థితి మారుతుంది. మీ అనుభవం మీ ఆలోచనకు గౌరవిస్తుంది. కుటుంబంలో కీలక నిర్ణయాలు మీ మాట తీరు తీసుకుంటారు. సమాజంలో మీ పేరు గుర్తింపు పొందుతారు. గౌరవం ఒక్కసారిగా రాదు, కానీ నెమ్మదిగా స్థిరంగా పెరుగుతుంది. అందుకే ఎక్కువ కాలం ఉంటుంది. మీరు కూడా ఈ గౌరవాన్ని వినమ్రంతో స్వీకరిస్తారు. అదే మిమ్మల్ని మరింత గొప్పవారిగా చేస్తుంది. ఈ దశలో మీరు ఒక విషయం అర్థం చేసుకుంటారు, నిజమైన గౌరవం కోసం అలవర్చిన అవసరం లేదు, అది సమయానికి తానే వస్తుంది. పాత బాధలు, గాయాలు ముగింపులో ఈ రాశి వారు మీరు గతంలో అనుభవించిన బాధలు ఇప్పటికే మీ మనసులో ముద్రగా ఉన్నాయి. ఎవరో చెప్పిన మాటలు, ఎవరో చేసిన అన్యాయం ఇంకా లోపల గుచ్చుకుంటున్నాయి. ఇప్పుడు ఆ గాయాలు మెల్లగా మాన్పు మొదలవుతుంది. మీరు క్షమించడం నేర్చుకుంటారు, వాళ్ళ కోసం కాదు, మీకోసం. ఈ క్షమాభావం మీకు తెలుస్తుంది. మీరు ఒకరోజు అకస్మాత్తుగా ఒక విషయం గమనిస్తారు, గతంలో బాధ పెట్టిన విషయం ఇప్పుడు మిమ్మల్ని బాధ పెట్టడం లేదని. అదే నిజమైన స్వస్థత. ఈ విముక్తి మీ జీవితాన్ని తేలికగా చేస్తుంది. మీరు గత భారాన్ని తెంచేసి ముందుకు నడిచే శక్తి పొందుతారు. మీ మనసును జీవితం చీకటి తొలగించి జ్ఞానదీపం వెలిగిస్తారు. ఇక పండుగ జీవితం ఆనందంగా మారిన దశ. ఈ రాశి వారు ఇంతకాలం మీ జీవితం భారంగా అనుభవించారు. ప్రతిరోజు ఒక పోరాటంలా గడిచింది. కానీ ఇప్పుడు ఈ భావం మారుతుంది. చిన్న చిన్న విషయాలు ఆనందంగా కనిపిస్తుంది. ఉదయం లేవగానే కాస్ ఒక తృప్తి ఉంటుంది పడుకునేటప్పుడు కూడా. ఇది గొప్ప విజయాల వల్ల కాదు, లోపల వచ్చిన శాంతి వల్ల. మీ జీవితం మీ పండగలాగా మారుతుంది. ప్రతిరోజు ఒక కొత్త ఆశ, కొత్త అవకాశం తీసుకొస్తుంది. మీరు నవ్వడం మళ్ళీ నేర్చుకుంటారు. మీ జీవితాన్ని ప్రేమించడం మళ్ళీ మొదలు పెడతారు. ఇదంతా ఒక్కసారిగా జరగలేదు. మీరు భరించిన ప్రతి కన్నీరు, ప్రతి మౌన బాధ మిమ్మల్ని ఈ దశకు తీసుకొచ్చింది. ఇప్పుడు మీ సమయం వచ్చింది. మీ జీవించవలసిన కాలం ఇది. ఈ రోజున శుభ గడియల్లో మీ జీవితంలో ఒక మలుపు తిరుగుతుంది. మరి ఇంతవరకు మీరు విన్న ప్రతి మాట కేవలం సాధారణమైన మాట కాదు. ఇది మీ జీవితం మలుపు తిప్పే దశతో ముందుగానే తెలియజేసిన సంకేతం. మీ సందేశం చివరి వరకు వచ్చారు అంటే మీ జీవితంలో మార్పు ఖచ్చితంగా మొదలైందని అర్థం. ఎందుకంటే విశ్వం సిద్ధంగా లేని పరిస్థితిని ఈ ఈ స్థాయికి సమాచారానికి దగ్గరికి రాదు. ఇంతకాలం భరించిన బాధలు, కన్నీళ్ళు, మౌన బాధ మీ భవిష్యత్తుకు పునాది అయ్యాయి. ఇప్పుడు మీ సమయం మొదలైంది. మీరు వినబోయే రెండు శుభవార్తలు మీ జీవితాన్ని మీరు ఊహించనంతగా మార్చబోతున్నాయి. ఆ మార్పు చూసి భయపడద్దు. మరియు ఈ రోజున వెంకటేశ్వర స్వామి, శనిదేవుడి శక్తులు మీ వెంట ఉన్నప్పుడు ఏ అడ్డంకి మిమ్మల్ని ఆపలేదు. ఈ సందేశం చూసిన తర్వాత మీ మనసులో ప్రశాంతత అనిపిస్తే, మీ లోపల ఏదో నమ్మకం బలపడితే అది ఈ మాటలు నిజమేనని సంకేతం. మీరు ఈ రాశి వారైతే ఈ కాలంలో ఒక పని మాత్రం తప్పకుండా చేయండి. మీ మీద మీకు నమ్మకాన్ని వదలొద్దు. ఇంకా మా కుటుంబంతో భాగం కాలేదంటే దయచేసి కలవండి. మేము ఒక సపోర్ట్ ఇలాంటి నిజమైన సమాచారాన్ని ఎన్నో జీవితాలకు చేరేలా చేస్తుంది. ఈ సమాచారాన్ని పంచుకోండి. మీకు అవసరం అనిపించిన వారికి పంపండి. ఎందుకంటే మీరు పంచుకున్న ఒక విషయం ఎవరో ఒక జీవితాన్ని మార్చవచ్చు. మీ జీవితంలోని ప్రదేశం ప్రతి క్షణం అమూల్యమైనది. మీ జీవితంలో కొత్త వెలుగు నింపబోతున్నాయి. సిద్ధంగా ఉండండి. మీరు ఏ రంగంలో ఉన్నా సరే, ఉద్యోగం, వ్యాపారం, చదువు లేదా మరేదైనా, మార్పు మీ అన్ని సమస్యలకు పరిష్కారం చూపుతాయి. మీ పాత సమస్యలు వెనక్కి వెళ్ళిపోయి ఒక కొత్త సూర్యోదయం మీ జీవితంలోకి ప్రవేశించబోతుంది. ఇది కేవలం మాట కాదు, ఇది మీరు అనుభవించబోయే నిజం. ఇక మీ మాట తాకినట్లయితే ఈరోజు శుభగడియలో ఆ శనిదేవుడి, వెంకటేశ్వర స్వామి మనసు స్మరించుకోండి. మీ జీవితంలో అన్ని అడ్డంకులు తొలగిపోవాలని, మీకు సకల ఐశ్వర్యాలు కలగాలని ఆ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించుగాక. మీ భవిష్యత్తు వెలుగుగా మారుగాక. మరి మీరు అప్పుల బాధతో ఇబ్బంది పడుతుంటే శివలింగానికి తేనెతో అభిషేకం చేయండి. ఇది ఐశ్వర్య ప్రాప్తిని కలిగిస్తుంది. మరియు మీ జాతకంలో శని ప్రభావం ఎక్కువగా ఉన్నవారు లేదా పనుల ఆటంకాలు ఎదుర్కొనేవారు నీటిలో కొన్ని నల్ల నువ్వులు వేసి అభిషేకం చేయాలి. అలాగే ఈరోజు విరగని బియ్యం అనగా అక్షింతలు శివుడికి సమర్పి సమర్పించడం వల్ల లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మరియు చంద్రుడు మనసు కారకుడు బట్టి మనసు నిలకడగా లేకపోతే.